ఫ్రెండ్స్, యూట్యూబ్లో గివ్ అవే చేసే వారికి యూట్యూబ్ అయితే ఒక కొత్త పాలసీ, కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే యూట్యూబ్లో గివ్ అవే చేస్తున్నారో వారి కోసమే ఈ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మనము ఈ యొక్క గివ్ అవే అప్డేట్ ఏంటంటే మనకు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గివ్ అవేలో మూడు రకాలైతే ఉంటుంది. ఫస్ట్ గివ్ అవే చూసుకున్నట్లయితే మనకు ఏదైనా కంపెనీ మనకు ఒకటో రెండో ప్రొడక్ట్స్ పంపిస్తాయి. పంపించిన తర్వాత ఒక ప్రోడక్ట్ మీరు ఉంచుకోండి, ఇంకొక ప్రోడక్ట్ మీ యొక్క వ్యూవర్స్కు, మీ యొక్క సబ్స్క్రైబర్స్కు ఇవ్వండి, గివ్ చేయండి అని చెప్పి మనకు కంపెనీ చెప్తుంది. ఇది ఒక ఫస్ట్ రకం గివ్ చేసుకున్నట్టయితే, సెకండ్ రకం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ వాళ్ళు చెప్పేది ఏంటంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కావండి, దాంట్లో జాయిన్ కాయి పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి దాంట్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ట్విట్టర్ని ఫాలో అవ్వండి, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. దాంతోపాటు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మంచి కామెంట్ పెట్టండి. అప్పుడు గెలిస్తే మీకు ఒక ప్రొడక్ట్స్ అయితే ఇస్తామని చెప్పి ఇది ఒక సెకండ్ గివ్ రకం అనమాట. ఇక థర్డ్ చూసుకున్నట్టయితే మొబైల్ కానీ, ఏదైనా వాచ్ కానీ, ఇంకేదైనా ప్రొడక్ట్ కానీ వాళ్ళు గివ్ చేస్తారు. చేసుకున్న తర్వాత సేమ్ ఇలాగే దీనిలాగానే అన్నిట్లో ఫాలో అవ్వండి అని చెప్తారు. చెప్పిన తర్వాత అది ఫాలో అయినా సరే, మనం గెలుచుకున్నా సరే వాళ్ళైతే ఎవరికి కూడా ఈ యొక్క గివ్ ఇవ్వరన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్దో, లేకుంటే వాడిదో ఓన్దో, లేకుంటే ఇంకా వేరే వాళ్ళ అడకచ్చి అప్పటి మంది ఒక 2 నిమిషాలు 3 నిమిషాల మంది గివ్ అని చెప్పి చెప్తారు. అది ఎవరికి ఇయ్యరు. అది అంటే మనం వాస్తవంగా చూసుకుంటే ఇది ఒక మోసం, ఇది ఒక ఫేక్ గివ్ అనమాట. ఇలా మూడు రకాల గివ్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు యూట్యూబ్ దీన్ని దృష్టిలో పెట్టుకుని అయితే కొత్త ఒక రకం ఆ పాలసీ అయితే తీసుకొచ్చింది. ఇదేంటంటే ఇప్పటి నుండి మనము డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి ఫస్ట్, తర్వాత ట్విట్టర్ అకౌంట్ ఫాలో అవ్వండి, తర్వాత ఫేస్బుక్ని ఫాలో అవ్వండి, తర్వాత యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ పెట్టండి అని చెప్పి ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ లింక్స్ ఉంటాయి కదా, ఇప్పుడు డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్, ఫేస్బుక్ అకౌంట్ ఇవన్నీ మొత్తం అక్కడికి వెళ్ళి లేపేస్తుంది అనమాట. అంటే లేపేస్తుంది అంటే అక్కడికి వెళ్ళి రిమూవ్ చేయడం కానీ, లేకుంటే అక్కడికి వెళ్ళి ఆ యొక్క డిస్క్రిప్షన్ లింక్ను, ఆ యొక్క లింక్స్ని మొత్తం డిలీట్ చేయడం కానీ, రిమూవ్ చేయడం కానీ మొత్తం తీసేస్తుంది అన్నమాట. ఇది కొత్త రకం మనకు అంటే కొత్తగా వచ్చిన ఈ యొక్క యూట్యూబ్ పాలసీ అప్డేట్స్ అనమాట. ఇలా చాలామంది ఈ యొక్క మోసం చేస్తున్నారు గివ్ అని చెప్పి, కొంతమంది బలవంతంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఈ యొక్క గివ్ చేస్తున్నారని చెప్పి మనకు యూట్యూబ్ అయితే కొత్త పాలసీ తీసుకొచ్చింది. ఇప్పటి నుంచి ఎవరైతే ఇలా గివ్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి, నా యొక్క ట్విట్టర్ని ఫాలో చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి ఎవరైతే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చేస్తారో వాళ్ళ లింక్స్ మొత్తము డిలీట్ రిమూవ్ అవుతాయి అన్నమాట. ఈ యొక్క యూట్యూబ్ తెచ్చిన కొత్త అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Watching this is signing off. Jai Hind, Vande Mataram.